పాత వంటకమే కదా అని పక్కన పెట్టేయకుండా ఈ కారప్పొడి వల్ల ఉపయోగం చాలా ఉందండి. మరీ ఈ చలికాలంలో దీని అవసరం అయితే చాలా ఎక్కువగానే ఉంది. చలికాలంలో ఎక్కువగా జలుబు చేస్తుంది కదండి. ఉదయం లేవగానే టిఫిన్తోనే స్టార్ట్ చేస్తాం. ఆ టిఫిన్లో ఇలా కారపొడి వేసుకుని తింటే జలుబు అన్నది తగ్గిపోతుంది. ఒక సన్నని రొట్టె వేసుకొని ఇలా పైన కారపొడి చల్లుకొని కరగబెట్టుకున్న నెయ్యి అలా అలా 2 స్పూన్లు వేసుకుని తింటే ఉంటుందండి. మరి చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? నా చిన్నప్పుడు అయితే ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర వీటితోనే కారపొడి చేసేవారనమాట. నేను ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అయితే చూపించేస్తాను. అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు ధనియాలు, అలాగే పావు కప్పు మినపగుళ్ళండి. దానిలో పొట్టు ఉన్న మినపప్పు కూడా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కప్పుడు ఎండుమిర్చి ముక్కలు తీసుకోవాలి. దీనిలో సీడ్స్ ఉంటాయి కదండి, వాటితో కలిపి తీసుకోవాలి. ముప్పావు కప్పు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా టేస్ట్ బాగుంటుందండి ఈ కారపొడిలోని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేయకుండానే ఒక్కొక్కటిగా వేయించుకోవాలన్నమాట. ఆల్రెడీ ముందు పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ధనియాలు ఇవి వేయించానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అవి పచ్చిదనం పోయి దోరగా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేయించుకుని అదే కప్పులోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి కొంచెం చిటపట అన్న తర్వాత తీసేయాలి. ఇవి తీసిన తర్వాత దీనిలోకి కరివేపాకు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేడెక్కితే సరిపోతుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. నాకు అందుబాటులో ఉన్న చిన్న మిక్సీ గిన్నెలోకి అయితే వేసానండి. మొత్తం సరిపోలేదని చెప్పి సగం అయితే వేసాను. అన్నీ కూడా ఇలా సగం సగం వేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిని కుదిరినంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంకా సగం ఉండిపోయినాయి కదండి, అవి కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని అదే ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఈ కారపొడి మీద కరిగించుకున్న నెయ్యి ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలన్నమాట. సాల్ట్ సరిపోతుందో లేదో చూసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ కారపొడి విడిగా ఉంటే పాడైపోతుందని చెప్పి గాజు సీసాలోకి అయితే తీసుకున్నాను. ప్లాస్టిక్ డబ్బాలోకైనా గాజు సీసాలోకైనా వేసుకుని స్టోర్ చేసుకుంటే కొన్ని నెలల పాటు నిల్వ ఉంటుందండి. కారపొడి కమ్మ కమ్మగా ఘాటు ఘాటుగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ చలికాలంలో అందరిళ్ళల్లో కంపల్సరీగా ఉండాలి కనుక మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye bye.